మాస్ జాతర రెమ్యూనరేషన్స్ ఎంతో తెలుసా? మాస్ మహారాజా రవితేజ 75వ సినిమాగా మాస్ జాతర రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాతో భాను భోగవరపు దర్శకుడిగా పరిచయం అవుతుండగా రవితేజ సరసన హాట్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా ప్రకటించిన క్షణం నుంచే అభిమానుల్లో అంచనాలు క్రియేట్ అయ్యాయి. పైగా ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా రూపొందుతుందని చిత్ర బృందం చెప్పడంతో ఈ మూవీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూశారు. మరోవైపు ఇంట్రెస్టింగ్ టీజర్ వీడియోస్ వదలడంతో టాలీవుడ్ వర్గాల్లో ఈ సినిమాపై అంచనాలు పీక్స్కి చేరాయి. ఈ క్రమంలో చిత్రానికి సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్, నటీనటులు రెమ్యునరేషన్ వివరాలు వైరల్ అవుతున్నాయి. రవితేజ, శ్రీలీల, నవీన్ చంద్ర లీడ్ రోల్స్ పోషిస్తున్న ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్, నరేష్ కీలక పాత్రల్లో నటించారు. భీమ్స్ సిసోరోలియో సంగీతం అందించారు. వరల్డ్ వైడ్గా చూస్తే ఈ సినిమాకు 65 కోట్ల వరకు బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ సినిమా కోసం రవితేజ 25 కోట్లు రూపాయలు ఛార్జ్ చేసినట్లు సమాచారం. శ్రీలీల ఈ చిత్రానికి 5 కోట్ల వరకు తీసుకుందని తెలుస్తుండగా సంగీతం అందించిన భీమ్స్ ఏకంగా 8 కోట్లు అందుకుంటున్నారట. నవీన్ చంద్ర 50 లక్షలు తీసుకున్నట్లు టాక్. సితార ఎంటర్టైన్మెంట్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమా ప్యూర్ కమర్షియల్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సో చూడాలి మరి ఈ మూవీ ఏ మేర హిట్ అవుతుందనేది.